Welcome to SNEHA FARMS. ఆ SNEHA FARMS video చూసి ప్రేక్షకులు ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కార్యక్రమం ఈ వాతావరణ ప్రభావం మారిందిగా దీని గురించి చెప్తూ, ఈ కోళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, వ్యాధులు వస్తే ఏ వ్యాధి వస్తే ఏ రకంగా మనం నివారణ చేసుకోవాలో ఆ సబ్జెక్ట్ మీద చెప్పడం జరుగుద్ది. శ్రద్ధగా వినండి. ఇక శీతకాలి బాగా గట్టిగా తిరిగి పండగ దగ్గరికి వస్తుంది. కోడి పుంజులు మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మంచు తగలకూడదు. తేమ నేల మీద కోడిపుంజు పెట్టకూడదు. గొచ్చు మీద కానీ తేమ నేల మీద కానీ కోడిపుంజు పెట్టకూడదు. కోడిపుంజు ఎంతసేపు కూడా పొడి నేల మీద పెట్టాలి. గాలి తగలని ప్రాంతంలో సాధ్యమంతకు జాగ్రత్త పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ తేమగాలి తగిలి కింద తేమలో ఉంటే కోడిపుంజుకి ఊపిరితిత్తులు కంప్లైంట్ వచ్చే అవకాశాలు ఉంది. ఈ ఊపిరితిత్తులు కంప్లైంట్ వస్తే ముక్కులోంచి సొనకారటం కానీ, లేకపోతే నోట్లోంచి కొద్దిగా ఎర్రగా ఇలా తలవాయ ఉంచినప్పుడు నీళ్ళు కారటం కానీ జరుగుద్ది. దీనికి నివారణకి నేను మందు చెప్తాను. తర్వాత ఈ కలరా వ్యాధి అని అంటే పలచగా పారిన బంకలాగా జిగురుగా చీమి నెత్తురు పడుతున్న తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్తాను, శ్రద్ధగా వినండి. ఇకపోతే ఇక అదే పుళ్ళు గురించి కూడా ఇప్పుడు ఇక పందాల రోజులు వచ్చినాయి, పందాలు వేస్తూ ఉంటారు. ఈ పుళ్ళకి కుట్లు కన్నా కూడా మనం న్యాచురల్గా పుండుని నిమ్మరసంతో శుభ్రంగా కడిగేసి పసుపు రాసేసి డ్రై అయిపోవాలి. ఊండు డ్రై అయిపోయిన తర్వాత ఆముదంలో పసుపు వేసి ఎల్లుల్లిపాయ రేకలు వేసి మరిగించి ఆ ఆముదాన్ని వదులుతూ ఉంటే అది ఎండిపోయింది అట్లా ఊడి వచ్చేస్తూ ఉంటుంది, క్రమేణా పూడుకుంటూ వస్తుంది. లేదు అంటే ఈ ఉత్తరేణి వేళ్ళు నలగొట్టి వేప నూనెలో కాసి ఆ నూనె అందమైన గాయాల మీద వదిలినా కానీ తొందరగా మారిపోతూ ఉంటుంది. ఇదే కాకుండా పైడిపత్తి ఉంటుంది, మన ఇళ్లలో పెరుగుద్ది పైడిపత్తి. ఆ పైడిపత్తి ఆకు రసం పైన రుద్దినా కానీ పుండు తగ్గిపోతుంది. కుట్టడం కన్నా ఇది చాలా సులువు అన్నమాట, న్యాచురల్గా పూడుకుంటూ వస్తుంది. ఈ కుట్టడం వల్ల పుండు ఏమైనా ఇన్ఫెక్షన్ అయితే మళ్ళీ మనం ఓపెన్ చేసేయటం, ఆ కూపి తీయటం అది జరుగుద్ది. అలా కాకుండా ఈ రకంగా అయితే సులువుగా ఉంటుంది. ఇకపోతే ఈ వ్యాధులు, ఈ మసూచి వ్యాధి వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ శీతకాలం. ఈ మసూచి వ్యాధి వస్తే పసుపు వేపక చిగుళ్ళు, పులుపు చల్ల, పుల్లటి చల్ల ఈ కాస్త బాగా రంగరించి చేసి ముఖం మీద చల్లుతూ ఉండాలి. వేపాకు పసుపు మెత్తగా నూరిని ఆ పొక్కుల మీద అద్దితే ఆ పొక్కు ఆటోమేటిక్గా ఆరిపోయి, ఆ పచ్చి చచ్చిపోయి ఆరిపోయి ఆ రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. అవి మనం ఈ మసూచి రోగానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇకపోతే మనం ఈ కలరా వ్యాధికి అయితే ముందు అజీర్తి చెప్తాను. అజీర్తికి ఏంటంటే అజీర్తి వచ్చినప్పుడు ఈ మంచినీళ్ళలో బేది అని ఉంటుంది ఆయుర్వేదిక్ షాపులో. ఆ బేది అనేది దాన్ని కొద్దిగా కలిపి గోరువెచ్చని నీళ్ళలో కలిపి కడుపు పడిపేస్తే అజీర్తి తగ్గిపోద్ది. అజీర్తి కాదు ప్రత్యేకంగా. ఇకపోతే ఈ మలద్వారం గుండా బంక నెత్తురు చీములా పడిన దానికి మీరు ఆముదం ఒక 10 ml ఆముదం, 10 ml ఆముదం నాలుక తగలకుండా పట్టాలంటే మీరు తమలపాకుని చక్కగా నాలుక మీద పెట్టి తమలపాకు నుంచి వదిలితే ఒక 10 ml ఆముదం వదిలిన తర్వాత ఒక గంట పోయిన తర్వాత సీమావిస అని ఉంటుంది, అది కూడా ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుద్ది. ఆ సీమావిస నూనె కూడా ఒక 10 ml, అది కూడా నోటి తగలకుండా ఉండాలంటే మనం తమలపాకుని నాలుక నుంచి లోపలికి గెంటాలి. ఏంటంటే ఆ తమలపాకు మీద వదిలితే ఆ నోటికి అంటుకోకుండా లోపలికి వెళ్ళిపోద్ది. ఇది ఏంటంటే బంకలా పడినా, చీములా పడినా, నెత్తురు పడినా ఇది తగ్గుద్ది. ఇకపోతే ఈ కలరా ఇది ఈ విరోచన మామూలు పలచని విరోచనకైతే ఒక 10 ml నువ్వుల నూనె, ఒక 10 ml నువ్వుల నూనెలో కొద్దిగా టీ పొడి డికాషన్, కొద్దిగా స్ట్రాంగ్గా 10 ml నువ్వుల నూనెలో టీ పొడి డికాషన్ కలిపి పట్టిస్తే విరోచనాలు తగ్గిపోతాయి, పలచటి విరోచనాలు. ముందు చెప్పిందేమో బంక్కి. ఇకపోతే ఈ శరీరం మీద ఈ రోజుల్లో ఇంచుమించుగాను పెంకు పురుగులాగా ఉంటాయి. కొన్ని కోడి పేను వేరు, పెంకు పురుగు వేరు. ఈ పెంకు పురుగు పట్టిన దానికి సున్నం ఉంటుంది షాపుల్లో. ఆ సున్నాన్ని కొంచెం వాటర్ గోరెచ్చని నీళ్ళలో కలిపి పైన చిలకరించిన పర్లేదు, మొత్తం ఒళ్ళు కోడి ఒళ్ళు తడాలి. ఒళ్ళు తడిసిలాగా అలాగా 2-3 రోజులు 4 రోజులు చేస్తే ఆ సున్నం నీళ్ళు పవర్కి ఈ పేలు తగ్గిపోతాయి. ఇది ఎర్రపేను. ఎర్రపేను కన్నా ప్రమాదం ఇది మామూలు కోడిపేను. అదైతే కోడి పెట్టేటి పింజేటి పిల్ల ఎండిపోతుంది శుభ్రంగా. ఆ ఎండిపోవడం జరగకుండా ఉండాలంటే మీకు వస తెచ్చి ఎండలో పెట్టి బాగా దంచి వస నీళ్లు కాసి ఆ వస నీళ్ళలో కోడిపుంజుని ముంచి తీస్తే అలా 2-3 సార్లు చేసేటికి మొత్తం పేలు కూడా మొత్తం నివారణ అయిపోతుంది. ఈ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ సీజన్లో. ఇకపోతే పిల్లల విషయానికి వస్తే పిల్లల్ని అయితే మనం ముంచకూడదు. మనం గుడ్డ తడి చేసి వసనీళ్ళలో ఆ గుడ్డ ముక్కెట్టి ముఖం మీద చూడాలి, కళ్ళగాడి పట్టేస్తాయి. పిల్లలకైతే ఆ జాగ్రత్త తీసుకోవాలి. పిల్లల్ని తడపకూడదు. తడపడం అంటే చలికి వాతం వచ్చేసే అవకాశాలు ఉంటాయి. చలికి తట్టుకోదు కోడి పిల్ల. కాబట్టి పిల్లలకైతే ఆ రకంగా చేయాలి. పెద్ద వాటినైతే వసనీళ్ళు కాసి ఆ గోరెచ్చ నీళ్ళు ముంచి తీసేస్తే తగ్గిపోతాయి. కాను వాత గుణం వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నాయి. ఈ వాతాగజ అనే ట్యాబ్లెట్లు ఉంటాయి. ఆ ట్యాబ్లెట్ రోజు కూడా వేయచ్చు. ఈ వాతాగజ కన్నా ఇంకా మీకు నల్లజీడి ఉంటుంది. ఈ నల్ల జీడి పిక్కను తెచ్చి నేను గతంలో ఒకసారి చెప్పిన గుర్తు నాకు, మళ్ళీ చెప్తున్నాను. ఈ నల్ల జీడి పిక్కను తెచ్చి 2 ముక్కలు చేసి ఆముదంలో ఒక 5-6 రోజులు వారం రోజులు నానబెట్టి ఒక ముక్క రోజు విడిచి రోజు అలాగే 3 ముక్కలు వేయాలి. ఒక్కొక్క దానికి 3 ముక్కలు, 3 ముక్కలు చొప్పున వేస్తే కాళ్ళలో ఎటువంటి వాత గుణం ఉన్నా లాగేస్తుంది. కాళ్ళలో కానీ మెడలో వాతం కానీ లాగుద్ది. కోడి మంచి ఆరోగ్యంగా హుషారుగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఈ వాత గజ అన్నారు కదా, అది కూడా ఎలాగేయాలండి అది?
వాతాగజ అనేది ఒక ట్యాబ్లెట్.
అదే ఎలా
ఒక ట్యాబ్లెట్. తమలపాకు. వాతాగజ మామూలు డైరెక్ట్ చేసేయచ్చు. కానీ ఇప్పుడు మా సీని గారు చెప్పినట్టు నేను మర్చాను, ఈ జీడి పిక్కను మాత్రం మీరు తమలపాకులో మడత పెట్టేయాలి. వాతాగజ ట్యాబ్లెట్ డైరెక్ట్ చేసేయచ్చు. ఈ జీడి పిక్క మాత్రం, ఈ నానబెట్టిన జీడి పిక్కను మాత్రం తమలపాకులో మడత పెట్టేయాలి. 3 ముక్కలు వేస్తే సరిపోద్ది రోజు. ఇది ఏంటి ఇంచుమించుగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు.